Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన చల్లపల్లి లోవకుమారి అనే మహిళపై జనసైనికుడు తిరుమలరౌతు దుర్గాప్రసాద్ లైంగిక వేధింపులు చేశాడని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పంచాయతీ కార్యాలయంలో ఇళ్ల స్థలానికి దరఖాస్తు పెట్టుకునేందుకు వెళ్లిన సమయంలో తన ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ తీసుకుని టచ్లో ఉండాలని ఒత్తిడి చేశాడని లోవకుమారి మీడియాకు వెల్లడించారు. పోలీసులు కేసు విచారణ ప్రారంభించారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా తరపు వాళ్ళకు కూడా నమస్కారం అండి. నిన్న 13వ తారీఖు లక్షవారం రోజునండి పంచాయతీ ఆఫీస్ దగ్గరికి కొత్తగా స్థలాలు వచ్చాయని అప్లికేషన్ పెట్టుకోవడానికి వెళ్ళానండి. అయితే అక్కడ దుర్గప్రసాద్ అన్న వ్యక్తి దేనికి వచ్చావమ్మా అంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చాను అన్నాను సార్. అయితే ఆయన అవునా సరే అండి అని పేపర్లు తీసుకున్నారండి. తీసుకుని మీది పనిచేసి ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఓటీపీ వస్తున్నారండి. నెంబర్ ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత మా తర్వాత నుంచి ఫోన్ చేయడం మొదలెట్టాడండి, మెసేజ్లు పెట్టడం మొదలెట్టాడండి. మీది ఆధార్ కార్డు అవ్వట్లేదు, మీ తండ్రిది కావాలి, మీ హస్బెండ్ది కావాలని అడిగారండి. అయితే నేను వచ్చానండి, నాకు హస్బెండ్ లేడని చెప్పాను సార్, మా తండ్రి చనిపోయారని చెప్పానండి. తర్వాత ఏమో అది సిస్టమ్ యాక్సెప్ట్ చేయట్లేదు, అవ్వట్లేదండి, మీకు స్థలం రావడం కష్టం అన్నాడండి. తర్వాత వచ్చి మరి ఏం చేయాలి సార్, ఇప్పుడు స్థలం రావాలంటే ఎలా చేయాలండి అంటే, మీరు ఏం ఇబ్బంది పడద్దు, నేను చేస్తాను, నేను చూస్తాను, నేను రాజకీయ నాయకుల్లో తిరుగుతాను, నాకు బలం ఉంది అని చెప్పారు సార్. మరి ఏం చేస్తే స్థలం వస్తుంది అంటే, ఒకసారి నీతో కలవాలని ఉంది, నీతో పడుకోవాలని ఉంది అన్నారు సార్. నువ్వు నా దగ్గరకు వస్తే ప్రూఫ్స్ ఏం లేకుండా నీకు స్థలం ఇప్పిస్తానని చెప్పాడండి. నేను అడిగాను సార్, అదేంటండి మరి రేషన్ కార్డు ఆధార్ కార్డు కరెక్ట్గా లేవన్నారా, హస్బెండ్ తండ్రిది కావాలన్నారు కదా సార్, మరి ఇప్పుడు ఎలా ప్రూఫ్ లేకుండా ఎలా వస్తుందంటే, నేను రాజకీయ నాయకుల్లో ఉంటాను కదా, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను.